Subhavastu YouTube channel స్థాపించిన మన ధనుంజయ స్వామి వారికి మేము ఎంతో రుణపడి ఉన్నాము. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశే కాదు, చుట్టుపక్కల అన్ని స్టేట్లు కూడా కానీ స్వామివారి దయ వల్ల ఎన్నో కుటుంబాలు ఈ వాస్తు సరిగా లేకుండా ఎవరు దాని గురించి ఇచ్చేయకుండా స్వామి కూడాను ఏదో మా పిలిచే పిలిచిన తక్షణమే వచ్చిందన్న ఏదో మాది ఇది ఉంటే ఇక్కడ వచ్చే సెంటర్ ద్వారం ఉండింది, ఆ ద్వారంని తీసేసిందన్న ఈశ్వరుని ద్వారం పెట్టి మళ్ళీ ఇంట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ఆల్టరేషన్లు ఉండే దాని అంతా చేసుకోమన్నాడు. చేసుకున్న తక్షణమే దినదినాభివృద్ధిగా మాకు మండల స్థాయిలో కూడా మంచి పోస్టు ఇచ్చి మంచి గౌరవం కూడా దక్కింది. ఎంపీపీగా ఇచ్చినారు. స్వామికి ఎప్పుడు మేము రుణపడి ఉంటాము. ఇలాంటి ఇండ్లకి ఎన్నో పోయినా స్వామివారు పోయి ఇంకా కూడాను ఎంతో ఎంతోమంది వీళ్ళు ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా స్వామివారు సరిచేస్తారు. మాకు ఇది ఉన్నది. ఇప్పుడు కూడాను మా మండలంలో ఎవరో పిలిస్తే వస్తే మా ఇంటికి రావాలని చెప్పి స్వామి వచ్చినారు కాబట్టి స్వామికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.